18,000 రూపాయలు ఉన్నారా? 18,000 రూపీస్ ఉన్నారా? Below 18,000 rupees, below 18.
Below 18, below 18
Okay, so భార్య ఉందా?
ఉంది సార్.
ఇద్దరు పిల్లలురా? ఉన్నారా లేరా?
ఒక్కరు భార్య ఒకరే ఉంది సార్.
ఒకరు ఇద్దరు ఉన్నారా? ఉన్నారా? ఒకరు ఇద్దరు. భార్య ఒకరు కాబట్టి ఇద్దరు కాబట్టి ముగ్గురు కాబట్టి ఎంతమంది చేస్తారు ఎవరు అన్నారు కానీ, రైట్. సో ఎందుకు అడుగుతున్నానంటే ఆ 18,000 రూపాయలతోటి నేను, నా భార్య, ఇద్దరు పిల్లలు సర్వేలు కదా బతకగలుగుతామా అంటే బతకగలుగుతాం. అంటే ఏంటి? అడ్జస్ట్ అవుతూ బతకగలుగుతాం, అంతకుమించి అయితే లేదు.
Adjust.
అంటే బిఫోర్ వెస్టేజ్ ఒక 18,000 రూపాయలకి ఒక మొబైల్ టెక్నీషియన్గా వర్క్ చేసిన నేను మరి జీవితం మార్చుకోవాలని అనుకుంటానా అనుకోనా?
Yes.
అవకాశం కోసం ఎదురు చూస్తానా లేదా? ఎంతమంది ఎదురు చూశారు చెప్పండి? ఇప్పటికి కూడా ఎదురు చూస్తూ ఉంటారు కదా, లైఫ్లో ఏదో ఒక అవకాశం వస్తే బాగుండు అని. Yes sir no? మరి అటువంటి అవకాశం ఎదురు చూసేటప్పుడు 2015లో వెస్టేజ్ నా ఇంటి తలుపు తట్టింది. 2015 ఎప్పుడండి? 8 years back. 8 years back నా ఇంటి తలుపు తట్టినప్పుడు వెస్టేజ్ అంటే ఇదేదో వేస్టేజ్ అనుకునే మైండ్ సెట్లో ఉన్నా. సింపుల్గా చెప్పాలంటే ఆ పలకటం కూడా ఏదో పేరు పోయి ఈ పేరు పెట్టిరేంటి ఎవరికైనా చెప్దామన్నా కానీ వెస్టేజ్ అంటే ఏంది?
Yes.
వేస్టేజా? అవునా కదా? Yes sir no? ఇప్పటికి కూడా కొంతమంది వేస్టేజ్ వేస్టేజ్ కంపెనీ అంటుంటారు, అవునా? సో కానీ నేను ఒక మాట నేను చెప్తా, వేస్టేజ్ అన్న వాళ్ళు మరి రేపు మన ప్రెస్టేజ్ చూసి అవాక్ అవుతారు.
Yes.